చెన్నకేశవ దశదిన కర్మలు పూర్తయ్యే వరకు సరోజ కుటుంబం మొత్తం ఊళ్ళో ఉన్న వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నారు. భర్త ఎంత చెడ్డవాడు అయినా సరే ఒక భార్య అతను చనిపోవాలి అని కోరుకోదు. అలాగే సుగుణమ్మ కూడా అతను మోసం చేశాడు అని భర్త మీద కోపంగా ఉంది. చనిపోయాడు అని తెలిసినప్పటి నుండి చాలా బాధపడుతూ ఉంది. ఆ విషయం ఇంట్లో వాళ్ళకి తెలియనివ్వకుండా పైకి మాత్రం మామూలుగా ఉన్నట్టు నటిస్తూ ఉంది. అయితే చిన్నప్పటి నుండి సుగుణమ్మని అర్థం చేసుకున్న పెద్ద కోడలు జానకి మాత్రం అత్తగారి బాధని అర్థం చేసుకుంది. ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే అన్ని బాధలు మర్చిపోతారు కదా. కానీ ఇప్పుడు ఆ ఇంట్లో ఉండే పిల్లలు మరీ అంత చిన్నగా ఏమీ లేరు. సాయి కిరణ్ స్కూల్కి వెళ్తున్నాడు. రూప మాత్రం తెగ మాటలు మాట్లాడేస్తూ ఇంట్లోనే ఉంటుంది. ఇంకా స్కూల్కి వెళ్ళడం స్టార్ట్ చేయలేదు. తాతయ్య చనిపోవడంతో సాయి కిరణ్ ఆ పది రోజులు ఇంట్లోనే ఉండిపోయాడు. రూప, సాయి ఇద్దరు గొడవ పడడం, మళ్ళీ కలిసిపోవడం, మళ్ళీ గొడవ పడడం, మళ్ళీ కలుసుకోవడం ఇలాగే చేస్తూ ఉన్నారు. అత్తగారు దిగులుగా ఉన్నారు అని జానకి ఇద్దరు పిల్లలని సుగుణమ్మ దగ్గర వదిలిపెట్టింది. వాళ్ళు ఒక పది నిమిషాలు ఎలాంటి గొడవ పడకుండా ఆటలు ఆడుకున్నారు. తర్వాత ఇద్దరు కొట్టుకోవడం మొదలుపెట్టారు. సాయి కిరణ్ రూప జుట్టును లాగేశాడు. రూప సాయి కిరణ్ని కింద పడుకోబెట్టి అతని వీపుపై కూర్చొని జుట్టు పీకేసింది. ఇద్దరు బావురమని ఏడ్చేశారు. సుగుణమ్మ వాళ్ళిద్దరిని దగ్గరికి తీసుకొని, ఎందుకురా పదే పదే ఇద్దరు గొడవ పడతారు అని అడిగింది. రూపే కొట్టింది. కాదు కాదు వాడే కొట్టాడు అని మళ్ళీ గొడవ పడ్డారు. అబ్బబ్బా ఆపండిరా, ఎప్పుడూ గొడవ పడుతూనే ఉంటారు. మీ ఇద్దరూ దూరంగా ఉండండి, లేదంటే ఇలా గొడవ పడుతూనే ఉంటారు అని సుగుణమ్మ చెప్పగానే సాయి కిరణ్ రూప భుజంపై చెయ్యి వేసి ఫ్రెండ్స్ అని చేతిలో చెయ్యి కలిపాడు. ఆమె నోరు తెరిచి వాళ్ళిద్దరి వైపు చూస్తూ, అదేంటిరా ఇందాక గొడవ పడ్డారు, మళ్ళీ కలిసిపోయారు? నానమ్మ నువ్వే మాకు దూరంగా ఉండు, మేము ఎప్పుడూ విడిపోము. నువ్వే చెప్పావు కదా రూపాని పెళ్లి చేసుకుంటే ఎప్పుడూ నాతోనే ఉంటుంది అని. రూపా పెద్దయ్యాక చీరలు కడుతుంది, నాకు అప్పుడు మీసాలు వస్తాయి, అప్పుడు మేమిద్దరం పెళ్లి చేసుకుంటాము. అప్పటి వరకు మనం మంచి ఫ్రెండ్స్లా ఉందాము. ఈ నానమ్మ ఒకసారి మనల్ని కలిసి ఉండమంటుంది, ఒకసారి విడిపోమని చెప్తుంది. నానమ్మ నీకు మాకు ఫ్రెండ్షిప్ కట్ అని సాయి కిరణ్ అన్నాడు. బావ అన్న ప్రతి మాటకి రూప కూడా వత్తాసు పలికేసింది. చిన్నతనంలో సుగుణమ్మ చెప్పిన మాటలను సాయి కిరణ్ మనసులో గట్టిగానే ముద్రించుకున్నాడు.
వయసులో చాలా చిన్నపిల్లలు అయినా సరే పెద్దవాళ్లకు తెలియని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. పెళ్లి బంధంలో ముడిపడిన తర్వాత ఎవరు విడిపోరు అని చెబుతున్నారు. ఈ విషయం నా భర్త చెన్నకేశవులకి ఎందుకు అర్థం కాలేదు? నన్ను వదిలేసి ఆ సరస్వతిని మళ్ళీ ఎందుకు పెళ్లి చేసుకున్నాడు? సరస్వతి మా జీవితంలోకి రాకుండా ఉండి ఉంటే నా కుటుంబం ఇంకా సంతోషంగా ఉండేది. నా భర్త ఎప్పుడు నా నీడలా నా వెంటే ఉండేవాడు. ఎందుకు ఇలా జరిగింది? దేవుడిని తప్పు పట్టాలా? నా భర్తని తప్పు పట్టాలా అని సుగుణమ్మ అప్పటి వరకు దాచుకున్న కన్నీళ్ళని బయటికి రానిస్తూ ఆ పిల్లలిద్దరినీ కౌగిలించుకొని గట్టి గట్టిగా ఏడ్చేసింది. అందరూ పరిగెత్తుకుంటూ తల్లి గదిలోకి వెళ్ళబోయారు. కానీ జానకమ్మ వాళ్ళందరినీ సుగుణమ్మ దగ్గరికి వెళ్ళనివ్వకుండా ఆపేసింది. అత్తయ్య దుఃఖాన్ని మనసులోనే దాచుకున్నారు. తనివి తీరా ఏడవనివ్వండి, బాధని మర్చిపోతుంది. లేదంటే ఆ బాధని చివరి వరకు మోస్తూనే ఉంటుంది. ఎంతైనా ఒకప్పుడు మామయ్య అత్తయ్య ఎంతో అన్యోన్యంగా ఉండేవాళ్ళు. మామయ్య కోసం ఆ మాత్రం ఏడవడంలో తప్పేమీ లేదులేండి అని జానకమ్మ చెప్పడంతో అందరూ సైలెంట్గా ఉన్నారు. పుట్టినప్పటి నుండి కేశవ పిల్లలని ఎంతో ప్రేమగా చూసుకున్నాడు. కొన్ని సంవత్సరాలే వాళ్ళతో కలిసి ఉన్నా సరే ఆ జ్ఞాపకాలు పిల్లల మనసులను కూడా కదిలించాయి. లక్ష్మి కూడా తండ్రి గురించి బాధపడుతూ గదిలోకి వెళ్ళింది. ఎన్ని సంవత్సరాలు అవుతున్నా మా అమ్మ మా నాన్నని మర్చిపోలేదు. అమ్మ పేరు పక్కన ఎప్పుడూ నాన్న పేరే ఉంటుంది. అలాంటి తల్లి కడుపులో పుట్టిన నేను నా భర్తకి ఎందుకు దూరంగా ఉన్నాను? ఆయన కూడా నన్ను మోసం చేశాడు. కానీ నాతో కొద్ది కాలం ప్రేమగానే ఉన్నాడు కదా. మరి నేనెందుకు ఆయనని వదిలేసి వచ్చాను? అమ్మ అన్నయ్యలు మంచివాళ్ళు కాబట్టి వాళ్ళ ముందు ఎవ్వరూ ఏమీ అనడం లేదు. కానీ ఈ ఇంటికి వచ్చినప్పటి నుండి నలుగురు అనే మాటలు నా చెవుల పడుతూనే ఉన్నాయి. నా గురించి తప్పుగా అనుకుంటున్నారు. నా వల్ల అమ్మకి అన్నయ్యలకి చెడ్డ పేరు రాకూడదు. ఒక్కసారి గోవర్ధన్తో మాట్లాడాలి అని మనసులోనే అనుకుంది. అయితే లక్ష్మి చిన్నప్పటి నుండి పూజలు బాగా చేసేది. పెద్దవాళ్ళు చెప్పినట్టుగా నడుచుకునేది. అది పల్లెటూరు కావడంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒకే మాట చెప్పేవాళ్ళు. ఒక్కసారి ఆడపిల్లకి పెళ్ళి అయిన తర్వాత భర్త ఇంటి పేరును మోస్తుంది. మంచైనా చెడైనా అత్తారింట్లోనే, చావైనా బతుకైనా అన్నీ భర్తతోనే అని చెప్పేవారు. ఆ మాటలని లక్ష్మి బాగా నమ్ముతుంది. సుగుణమ్మలో ఉన్న మంచి గుణాలన్నీ లక్ష్మిలో ఉన్నాయి. కాకపోతే తల్లిలో ఉన్న ధైర్యం కాస్త కూడా లక్ష్మిలో లేదు. అందుకే లక్ష్మి సరోజ సరస్వతిల దగ్గర కీలు బొమ్మలా మారిపోయింది. రోజులు గడిచిపోతున్నాయి. సాయి కిరణ్ రూపా చేసే అల్లరితో సుగుణమ్మ కాస్త బాధని మర్చిపోయింది. చెన్నకేశవులకు జరగాల్సిన కార్యక్రమాలన్నీ పూర్తయ్యాయి. అయితే సరస్వతి తన కూతురు, అల్లుడు, కొడుకు, కోడలుతో కలిసి తిరిగి సిటీకి వెళ్ళే రోజు సరోజ భర్తని సుగుణమ్మ ఇంటికి పంపించింది. అతన్ని చూడగానే రాఘవ, భరత్, లక్ష్మణ్ చాలా కోపంగా మండిపడ్డారు అతనిపై. ముగ్గురు కొడుకులు ఆవేశాన్ని సుగుణమ్మ ఆపేసింది. ఎందుకు ఇక్కడికి వచ్చావు? ఇక్కడ నీకంటూ ఎవరు ఉన్నారు అని అడిగింది. మీరందరూ నా మీద చాలా కోపంగా ఉన్నారని నాకు తెలుసు. కానీ నేను మా తాతయ్య చెప్పిందంతా నమ్మి మీ మీద పగ తీర్చుకోవాలి అని అనుకున్నాను. నేను చాలా మూర్ఖంగా ఆలోచించాను. చాలా పెద్ద తప్పు చేశాను. మా అమ్మ నాన్న ఎంతగానో చెప్పారు. కానీ వారి మాటలు నేను నమ్మలేదు. మా తాతయ్య ఎలాంటి వాడో తెలుసుకోలేకపోయాను. ఈ ఊరిలో జనాలు కూడా మా తాతయ్య చేసిన పనుల గురించి చెప్పారు. నాకు చాలా అవమానంగా అనిపిస్తుంది. ఇప్పటికైనా నేను మారాలి అనుకుంటున్నాను. భార్యని, నా బిడ్డని నాతో పాటు తీసుకొని వెళ్తాను అని ఎంతో వినయంగా అడిగాడు. నువ్వు మారావు అంటే మేము నమ్మము. మీ అత్తయ్య అదే ఆ సరస్వతి చేతిలో మా అమ్మ జీవితం ఎలా అయ్యిందో కల్లారా చూశాము. ఇప్పుడు ఆవిడ కూతురు సరోజ నీ జీవితంలో ఉంది. వాళ్లకు సంబంధించిన మనుషులతో మాకు ఎలాంటి సంబంధాలు లేవు. నీకు కోర్టు ద్వారా విడాకులు కావాలా? లేక ఇప్పుడే పంచాయతీ పెట్టించి పెద్ద మనుషుల సమక్షంలో విడాకులు ఇప్పించాలా? అది ఒక్కటి చెప్పు. మా చెల్లెల్ని ఈ బంధం నుండి విముక్తి చెయ్యి. ఇప్పటి వరకు నువ్వు చేసిన తప్పులన్నీ క్షమించేస్తాము అని ముగ్గురు అన్నదమ్ములు ఒకే విధంగా చెప్పారు. కానీ గోవర్ధన్ వాళ్ళ మాటలను వినలేదు. ఎంతగానో బ్రతిమాలాడు. చివరికి అలసిపోయి కోపంగా, మీరు ఎవరు నా భార్యని, నా బిడ్డను తీసుకొని వెళ్తానంటే అడ్డుకోవడానికి? అప్పటికే సుగుణమ్మ ఇంటి చుట్టూ జనాలు పోగయ్యారు. నేను లక్ష్మితో మాట్లాడాను. నాతో రావడానికి సంతోషంగా ఒప్పుకుంది అని గోవర్ధన్ చెప్పగానే సుగుణమ్మ నమ్మలేకపోయింది. బలవంతంగా మా చెల్లెల్ని తీసుకొని వెళ్ళడానికి ప్రయత్నం చేస్తే నీ కాళ్ళు చేతులు విరిచేస్తాము అని సుగుణమ్మ కొడుకులు వార్నింగ్ ఇచ్చారు. గోవర్ధన్ గట్టిగా కేకలు వేస్తూ, లక్ష్మి, లక్ష్మి, బయటికి రా, నిన్ను తీసుకొని వెళ్ళడానికి వచ్చాను అని పిలిచాడు. లక్ష్మి ఒక చేతిలో బ్యాగ్ని మరో చేతిలో రూపాన్ని పట్టుకొని బయటికి వచ్చింది. ఏంటి లక్ష్మి, ఏం చేస్తున్నావు? వీడితో వెళ్ళిపోతావా? వాడు నిన్ను మళ్ళీ పని మనిషిని చేస్తాడు. వద్దు లక్ష్మి, వాడితో వెళ్ళడానికి మేము ఒప్పుకోము అని ఇంట్లో వాళ్ళందరూ లక్ష్మికి అడ్డుపడ్డారు. సుగుణమ్మ మౌనంగా ఉంది. లక్ష్మి తల్లి దగ్గరికి వచ్చింది. అమ్మా, నువ్వు చెప్పు, నేను నా భర్తతో వెళ్ళనా వద్దా అని అడిగింది. లక్ష్మి, ఏం మాట్లాడుతున్నావు? మీ అమ్మ కూడా వద్దనే చెప్తుంది. ఆవిడ గురించి తెలుసు కదా అని గోవర్ధన్ అన్నాడు. ఒక్క నిమిషం మీరు ఆగండి అని లక్ష్మి భర్తని ఆపేసింది. వద్దమ్మా, నువ్వు ఇక్కడే ఉండిపో. మీ అన్నయ్యలు.
చెప్పినట్టుగా విడాకులు తీసుకుని నీ బిడ్డతో హాయిగా ఉండు అని చెప్పింది. నా కూతురితో సంతోషంగా ఎలా ఉంటాను అమ్మా? అది పెద్దయ్యాక నాన్న ఎవరు అంటే ఏమని సమాధానం చెప్పాలి? ఎవరిని చూపించాలి? అమ్మ లక్ష్మి, ఒంటరిగా ఎందుకుంటావమ్మా? ఇంతకంటే మంచివాడిని తెచ్చి నీకు పెళ్లి జరిపిస్తాము. నీ వయసు ఏమంత అయిపోయిందని అని ఊరి జనాలు అన్నారు. అవును అన్నట్టు లక్ష్మి కుటుంబం కూడా తల ఊపింది. ఆమె చిన్నగా చిరునవ్వు నవ్వి, ఎవరు ఎలాంటి వాళ్ళో మనకు ఎలా తెలుస్తుంది? వచ్చేవాడు కూడా ఇంతకంటే దుర్మార్గుడు అయ్యి నన్ను చిత్రహింసలు పెడితే అప్పుడు నేను బ్రతికే ఉంటానా? నా కూతురి పరిస్థితి ఏంటి? ఇప్పుడు నా భర్తతో వెళ్ళిపోతే ఒకవేళ నేను చనిపోయినా కూడా ఆయనకు పుట్టిన కూతురు కాబట్టి ఆయన చాలా జాగ్రత్తగా పెంచి పెద్ద చేస్తాడు. ఆ నమ్మకం నాకు ఉంది అని లక్ష్మి చెప్పింది. సుగుణమ్మ, వదినలు, అన్నయ్యలు ఎంతగానో చెప్పారు. కానీ లక్ష్మి ఎవరి మాట వినిపించుకోవడం లేదు. గోవర్ధన్తో వెళ్ళడానికి నిర్ణయించుకుంది. గోవర్ధన్ కూడా లక్ష్మి కుటుంబానికి, ఆ ఊరి జనాలకి క్షమాపణ చెప్పాడు. ఒక్క అవకాశం ఇవ్వండి, నేను లక్ష్మిని, నా కూతురిని రూపాని చాలా జాగ్రత్తగా ప్రేమగా చూసుకుంటాను అని నమ్మకంగా చెప్పాడు. సుగుణమ్మ మనసు ఒప్పుకోవడం లేదు కూతురిని అతనితో పంపించడానికి. ఊరు జనాలందరూ గోవర్ధన్ చెప్పిన మాటలను నమ్మేశారు. అతని వైపు మాట్లాడుతూ ఒక్క అవకాశం ఇచ్చి చూడండి అని చెప్పారు. ఎంత చెప్పినా వినిపించుకోవడం లేదు. నీ బ్రతుకు ఎలా ఉంటుందో మేము ఊహించుకోగలం, ఇక నీ కర్మ అని చెప్పి సుగుణమ్మ తన గదిలోకి వెళ్ళిపోయింది. అయితే ఇక్కడ మనకి అర్థం కానిది ఏమిటంటే, సరస్వతి సరోజాలు లక్ష్మిని తమతో పాటు తీసుకొని వెళ్ళడానికి సిద్ధంగానే ఉన్నారు. ఇంతలో ఏం జరిగిందని వీళ్ళందరూ ఇంతగా మారిపోవడానికి? ఎంత ఆలోచించినా సుగుణమ్మ కుటుంబానికి అర్థం కావడం లేదు. అయితే రాఘవ దాసుకి ఎలాంటి శిక్ష వేయాలా అని ఆలోచిస్తూ ఉన్నాడు. లక్ష్మి తిరిగి వాళ్ళ దగ్గరికే వెళ్ళిపోయింది. దాసుని ఏమైనా చేస్తే లక్ష్మిని ప్రాణాలతో బ్రతకనివ్వరు అని అయోమయ పరిస్థితిలో పడిపోయాడు. రూప వెళ్ళిపోయినందుకు సాయి కిరణ్ ఎంతగానో బాధపడ్డాడు. తొందరగా పెద్దయ్యి రూపని నా దగ్గరికి తెచ్చుకుంటాను అని హీరోలాగా శపథాలు చేశాడు. ఒక సంవత్సరం పాటు లక్ష్మి తరచూ పుట్టింటికి వచ్చి వెళ్తూ ఉంది. చాలా సంతోషంగా ఉంది. రూపాని కూడా తనతో పాటు తీసుకొని వచ్చేది. అలా రూప వచ్చినప్పుడల్లా సాయి కిరణ్ మరదలతో ఎంతో సంతోషంగా ఆడుకునేవాడు. అత్తా అత్తా, రూపని ఇక్కడే నాతో పాటే ఉంచి వెళ్ళొచ్చు కదా అని సాయి కిరణ్ వాళ్ళు వచ్చినప్పుడల్లా లక్ష్మిని అడుగుతూనే ఉండేవాడు. ఒకరోజు గోవర్ధన్ లక్ష్మితో వచ్చాడు. అతను సాయి కిరణ్ అనే మాటలకు నవ్వుకున్నాడు. ఖచ్చితంగా రూపాని నీకే ఇచ్చి పెళ్లి చేస్తాను అని చెప్పాడు. అతనిలో వచ్చిన మార్పు ఇంట్లో వాళ్ళు నమ్మలేకపోతున్నారు. అత్తయ్య, లక్ష్మి పేరు మీద ఒక పెద్ద ఇండస్ట్రీని స్టార్ట్ చేయబోతున్నాను. వచ్చే వారం ఓపెనింగ్ ఉంది. మీరందరూ తప్పకుండా రావాలి అని వాళ్ళకి.
ఇన్విటేషన్ కార్డుని ఇచ్చి లక్ష్మిని కూతురిని తీసుకొని తిరిగి వెళ్ళిపోయాడు. కూతురి సంతోషం కోసం ఇష్టం లేకపోయినా సుగుణమ్మ కొడుకులు కోడళ్లతో కలిసి ఫంక్షన్కి వెళ్ళారు. ఆ రోజు లక్ష్మి నిజంగా లక్ష్మీదేవతలాగే అలంకరించుకొని ఉంది. లక్ష్మి ముఖంలో చిరునవ్వు. ఇప్పుడు గోవర్ధన్ నన్ను చాలా బాగా చూసుకుంటున్నాడమ్మా. వదిన, పెళ్లికి ముందు మనల్ని రౌడీలు అడవిలోకి తీసుకుని వెళ్ళారు. అక్కడ ఏం జరిగిందో నాకు సరిగ్గా గుర్తులేదు. కానీ తప్పే జరిగింది. ఆ విషయాలు తెలిసినా కూడా గోవర్ధన్ ఒక్కసారి కూడా నా గురించి తప్పుగా అనలేదు తెలుసా? రెండు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు. మొదట్లో నన్ను చాలా బాగా చూసుకున్నాడు. కానీ మధ్యలో చాలా చిత్రహింసలు పెట్టాడు. ఇప్పుడు ప్రాణం కంటే ఎక్కువగా చూసుకుంటున్నాడు అని చాలా సంతోషంగా భర్త గురించి గొప్పగా చెప్పింది. కూతురి సంతోషాన్ని చూసి సుగుణమ్మ మనసు నిండిపోయింది. సరోజ, సరస్వతి, దాసు అందరూ అక్కడే ఉన్నారు. వాళ్ళతో పాటు సుగుణమ్మ కుటుంబం కూడా ఉంది. ఫంక్షన్ చాలా బాగా జరిగింది. తిరిగి వీళ్ళు ఊరికి బయలుదేరారు. రెండు కారుల్లో బయలుదేరిన వీళ్ళు ఒక కారులో లక్ష్మణ్, భరత్ వాళ్ళ భార్యలు ఉన్నారు. మరో కారులో సుగుణమ్మ, జానక, రాఘవ, సాయి కిరణ్ ఉన్నారు. వచ్చే దారిలో పార్కు కనిపించడంతో సాయి కిరణ్ మారం చేశాడు. ఇక తప్పదు అని వాళ్ళు వెళ్ళే కారుని మరో దారిలోకి పోనిచ్చి పార్క్ దగ్గరికి వెళ్ళారు. అయితే భరత్, లక్ష్మణ్ ఉన్న కారుకి యాక్సిడెంట్ జరిగి వాళ్ళు నలుగురు అక్కడికక్కడే చనిపోయారు. ఆ విషయం తెలిసిన సుగుణమ్మ, జానకి, రాఘవ గుండెలు పగిలేలా ఏడ్చారు. ఏం జరిగిందో, ఎలా జరిగిందో ఎవరికీ తెలీదు. ఇంట్లో నలుగురు మనుషులు చనిపోయారు అంటే ఎవరైనా తట్టుకోగలరా? అలా మూడు నెలలు ఆ ఇల్లు శోకంలో మునిగిపోయి ఉంది. లక్ష్మి కూడా తరచూ కంపెనీకి వెళ్ళి వచ్చేది. అలా ఒకరోజు రూపని తీసుకుని వెళ్ళింది. అక్కడ పెద్ద ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. అందులో రూప, లక్ష్మి ఇద్దరు చనిపోయారు అని సుగుణమ్మకి కబురు పంపించారు. ఒకరి తర్వాత ఒకరు ఎలా చనిపోయారు? రాఘవ ఎంత ఆలోచించినా ఏమీ పాలిపోవడం లేదు. లక్ష్మి, రూప చనిపోయిన తర్వాత గోవర్ధన్ పూర్తిగా మఖం మార్చేశాడు. ఎవరికీ తెలియనివ్వనంత దూరంగా వెళ్ళిపోయాడు. జానకి అన్నీ మర్చిపోయి రాఘవతో సంతోషంగా ఉంది. తనకి పిల్లలు పుడితే సాయి కిరణ్ని ఎక్కడ దూరం పెడతానో అని భయపడిపోయింది. ఎప్పటికీ పిల్లలు పుట్టకుండా జాగ్రత్త పడింది. ఇప్పుడు సుగుణమ్మకి, జానకికి, రాఘవకి సాయి కిరణ్ మాత్రమే ప్రపంచం. అతనితోనే తెల్లవారుతుంది, అతనితోనే చీకటి పడుతుంది. రాఘవ కూడా అన్నీ మర్చిపోయి ఊళ్ళో వ్యవసాయం చేస్తూ మంచి పేరును తెచ్చుకున్నాడు. జానకమ్మ అత్త నోట్లో నాలుకగా ఆమె మాటకు విలువనిస్తూ ఎప్పుడూ ఎదురు చెప్పకుండా కొడుకుని ఎంతో ప్రేమగా పెంచి పెద్ద చేసింది. కాలగమనంలో ఏం జరిగిందో తెలీదు. కానీ గోవర్ధన్ ఉలుకు పలుకు లేకుండా వీల్ చైర్కి అంకితమై ఉన్నాడు. దాసుకి పిచ్చి పట్టి హాస్పిటల్లో ఉన్నాడు.
వాళ్ళు ఎందుకు అలా అయ్యారో జానకికి తెలీదు. తెలుసుకోవాలని కూడా అనుకోలేదు. సుగుణమ్మ మాత్రం వాళ్ళ గురించి తలుచుకోని రోజంటూ ఉండేది కాదు. ఇంతమంది చావులని కళ్ళారా చూసిన సాయి కిరణ్ మనసులో పగని కూడా పెంచుకున్నాడు. అతను ఎలా పెరిగాడో అతని పగ కూడా అలాగే పెరిగిపోయింది. ఒకరోజు నానమ్మతో అతను చేసిన పనుల గురించి చెప్పాడు. ఆమె ఆశ్చర్యపోయింది. గోవర్ధన్కి సరోజాకి పుట్టిన కూతురు రోహిణికి పెళ్ళి. ఇప్పుడు నేను పగ తీర్చుకోవాలి అనుకుంటున్నాను. నీ సహాయం నాకు కావాలి అని నానమ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకుని గోవర్ధన్ ఇంటికి వెళ్ళాడు. ఇల్లంతా ఒక ప్యాలెస్లా ఉంది. లైట్ల ఫోకస్తో మధ్యరాత్రి కూడా పట్టపగలులా కనిపిస్తూ ఉంది. సాయి కిరణ్ ఫ్రెండ్స్ సహాయంతో ఒక గదిలో హాయిగా పడుకొని ఉన్న అమ్మాయిని ఎత్తుకొని వచ్చాడు. తాళి కట్టాడు. బలవంతంగా తనతో గడిపాడు. కానీ ఇప్పుడు ఆ అమ్మాయి చిన్నప్పుడు చనిపోయిన రూప అని అంటున్నారు. అది తట్టుకోలేకపోతున్నాడు. సుగుణమ్మకి కన్నీళ్లు ఏకధాటిగా వస్తున్నాయి. మనవరాలి జీవితాన్ని నేనే నాశనం చేశాను అని ఏడుస్తూనే ఉంది. కూడా తన గతంలో జరిగిన దాన్ని తలుచుకొని తను లక్ష్మి కూతురు అని ఎంతగానో బాధపడుతూ ఉంది. మేడం, సార్, పేషెంట్ కళ్ళు తెరిచింది అని ఒక నర్స్ పరిగెత్తుకుంటూ వచ్చి చెప్పడంతో ఎవరి గదుల్లో వాళ్ళు ఉన్నవాళ్ళు బయటికి వచ్చారు. రూప దగ్గరే ఉన్న మరో నర్స్ ఆమెకి జ్యూస్ తాగిస్తూ ఉంది. సుగుణమ్మని జానకమ్మని చూసి రూప భయపడలేదు. కానీ రాఘవయ్యని చూసి భయపడిపోయింది. చివరగా సాయి కిరణ్ గదిలోకి వచ్చాడు. అతన్ని చూడగానే రూప ముడుచుకుపోయింది. వద్దు, దగ్గరికి రాకండి అని ఎంతగానో భయపడిపోయింది. చూడమ్మా, నీకు ఏమీ కాదు, భయపడకు, మేమందరం నీ వాళ్ళమే అని జానకి రూపని దగ్గరికి తీసుకుంది. కిరణ్ ఎంతగానో బాధపడ్డాడు. అక్కడే ఉండి రూపాని బాధ పెట్టడం ఇష్టం లేక బయటికి వెళ్ళిపోయాడు. రాఘవయ్య కొడుకు వెనకాలే వెళ్ళాడు. అతని భుజంపై చెయ్యి వేయగానే తండ్రిని గట్టిగా పట్టుకొని ఏడ్చేశాడు. నాన్న, రూప, మన రూప, చిన్నప్పటి నా రూప, తను చనిపోయింది అని చెప్పారు కదా, మరి ఎలా బ్రతికి ఉంది? నేను రూప జీవితాన్ని నాశనం చేశానా? ఇప్పుడు రూపతో నేను ఎలా మాట్లాడాలి? నన్ను చూస్తే భయపడుతుంది. అసలు ఏం జరిగింది అని గట్టి గట్టిగా ఏడుస్తూ ఉన్నాడు. అతని అరుపులు విని రూప ఇంకా ఎక్కువగా భయపడిపోయింది. ఈ స్టోరీలో ఉన్న బాధనంతా ఇప్పుడు నేను అనుభవిస్తున్నాను. రాత్రి పగలు తేడా లేకుండా ఇంట్లో వాళ్ళు తిడుతున్నా పట్టించుకోకుండా స్టోరీస్ని చేస్తున్నానా. ఛానల్ మానిటైజేషన్ కూడా అయ్యింది. కానీ ఇప్పుడు మానిటైజేషన్ క్యాన్సిల్ అయ్యింది. ఎంత బాధగా అనిపిస్తుందంటే అసలు మాటల్లో చెప్పలేను. ఫస్ట్ ఒక ఛానల్ని స్టార్ట్ చేశాను, అది సక్సెస్ అవ్వలేదు.
అలాగే వదిలేశాను. కానీ ఆ ఛానల్లో నేను చాలా నేర్చుకున్నాను. అలాంటి పొరపాట్లు జరగకూడదు అని కొత్తగా మరో ఛానల్ని స్టార్ట్ చేశాను. ఆ ఛానలే Kathalamalika. కానీ ఇప్పుడు ఈ ఛానల్ కూడా రిస్క్లో పడిపోయింది. మానిటైజేషన్ క్యాన్సిల్ అయ్యింది. బాధగా అనిపిస్తుంది. అసలు స్టోరీస్ చెయ్యాలి అంటేనే భయం వేస్తుంది. ఛానల్ ఉంటుందో ఉండదో కూడా తెలీదు. కొత్త ఛానల్ పెట్టాలి అన్న ఆశ కూడా లేదు. పాత ఛానల్తో కలిపి రెండు సంవత్సరాల నుండి బాగా కనెక్ట్ అయిపోయాను స్టోరీస్ చెప్పడానికి. ఇప్పుడు ఇంట్లో వాళ్ళతో నేను ఫేస్ చేయలేకపోతున్నాను. అసలు ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదు. మీకు ఎవరికైనా నా ప్రాబ్లం గురించి తెలిస్తే ప్లీజ్ కామెంట్ చేసి చెప్పండి.